Hello friends, అందరికీ నమస్తే అండి. ఇది అల్లము బెల్లము చింతపండు కలగలిపితే అల్లం పచ్చడి అవుతుంది. అల్లం ఎంత తీసుకున్నామో దానికన్నా కొంచెం తక్కువలో బెల్లం తీసుకోండి, కొంచెం అల్లం రుచి వస్తుంది. అందుకు చింతపండు నానబెట్టుకున్న చింతపండు, ఎల్లిపాయ, మరి ఎండుమిర్చి, కరివేపాకు, ఇవి ఆవాలు, జీలకర్ర, మెంతులు. అయితే ఒక 2 స్పూన్ల ఆవాలు అయితే జీలకర్ర ఒక స్పూను, అంటే సగం స్పూను మెంతులు తీసుకోవాలి. ఇవి కొంచెం వేయించినవి ఉన్నాయి మెంతులు, అందుకే అన్నీ కలిపి ఒకేసారి నేను కొంచెం గోరువెచ్చగా వేయించుకుంటాను. ఎందుకంటే ఇది కొద్దిగా వేయిస్తేనే మంచి పొడి వస్తుంది. ఇలా కొంచెం కొంచెం వేయించిన మెంతులు కాబట్టి మరి కొంచెం గరం చేశాను నేను, వేడి చేశాను అన్నమాట. ఆవాలు జీలకర్ర కూడా కొంచెం వేయించాను. వేయిస్తే పొడి చక్కగా మెత్తగా వస్తుంది, బాగుంటుంది. ఇది మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఇంకా అంటే మిక్సీ పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి ఇలాగా. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుంటాం కదా, దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. ఇది కొంచెం వేడయ్యాక ఇది ఎండుమిర్చి అండి, ఇవి సన్నటి కాయలు ఎండుమిరపకాయలు, అందుకే కొద్దిగా వేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇవి చాలా అంటే కారంగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా వేసుకున్నాను అదన్నమాట. కొంచెం రంగు మారి చక్కగా వేగినాక మనము వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అన్నీ ఒకటే బౌల్లో నేను చూపిస్తాను, 4 గిన్నెలు అవసరం లేదు ఈ పచ్చడికి. ఈ కొంచెం కరివేపాకు, ఇది కూడా అదే ఆయిల్లో, అంటే కొంచెం ఏమన్నా ఉంటుంది కదా ఆ ప్యాన్కు, దాంట్లోనే గలగల అనేదాకా వేయించి ఇది కూడా తీసి పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని దీనిలో అల్లం ముక్కలు, ఇంకా ఈ అల్లం ముక్కలు చక్కగా వేయించాలి. పచ్చివాసన ఉండకుండా వేయిస్తే మంచి రుచి ఉంటుంది, చాన్నాళ్ళు నిలువ ఉంటుంది. మీరు 6 నెలలైనా నిల్వ ఉంచుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టేసి. మనం రోజు వాడుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఏ వీటికైనా అల్లం పచ్చడి అంటే మనం రైస్లో తినకపోయినా ఇడ్లీలు, దోశలు, మనం వడలు ఏవైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది సీజన్ కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు కదా. అలాగా అల్లం కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ చింతపండు కూడా కొంచెం మరగనివ్వాలి, ఎందుకంటే ఇది కూడా మనకు నిలువ పచ్చడిలాగా ఉండాలి కాబట్టి కొంచెం మరగనిచ్చి దీంట్లో ఏంటంటే నా చిటికాలు చూడండి బాగా, ఇది ఒకటే ప్యాన్లో అన్నీ చేస్తున్నా. ఈ నారలు లాంటివి ఏమన్నా ఉంటే తీసేయండి. ఈ మంచిగా ఉడికినట్టు అయింది కదా, ఈ చింతపండును కూడా వాటర్ ఉంచేసి చింతపండును అదే బౌల్లోకి వేసుకున్నా. ఇప్పుడు మనం కొంచెం క్రష్ చేసిన బెల్లం అండి ఇది, ముద్దగా ఉంటే తొందరగా కరగదు, చాలా టైం తీసుకుంటుంది. దీంట్లో చక్కగా కరగనివ్వాలి.
కొంచెం కుత కుత ఉడకంగానే పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇది దీనికి పాకం రావద్దు. కొంచెం ఉడికిందనుకోండి చాలు, పక్కన పెట్టేసుకోవాలి చల్లారడానికి, అంతే. ఇంకా మనం అంటే దీంట్లోకి మనం వేయాల్సింది తర్వాత వేద్దాము. ఇప్పుడైతే ప్రస్తుతం మరీ చిక్కబడుతుంది, మనకి ఎన్ని నీళ్ళు కావాలనో అన్నీ ఇప్పుడే మనం బెల్లం వాటర్తోనే కలుపుకొని చేసుకోవాలన్నమాట. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసాను. మరి కొంచెం ఈ పొడిని కూడా ఇందులోకి వేసుకోండి, ఎందుకంటే మెంతులు జీలకర్ర పొడి ఇది కూడా వేసి కలుపుకుంటే చక్కగా తయారవుతుంది మనకు. ఇది మొత్తం చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చల్లారితే బాగుంటుందని. కొంచెం ఉడికింది కదా, అంతే. ఇంకా అలా అసలు దీనికి పాకం రావద్దు. ఇప్పుడు దీంట్లో మనం అల్లం ముక్కల్లో మనం కొన్ని 4 ఎల్లిపాయలు వేసుకోవాలి. అంటే 4 అంటే 4 కాదు, సరిపడా ఒక 5-6 వేసుకుంటే మంచి వాసన రుచి బాగుంటుంది. దీంట్లో కొద్దిగా నేను ధనియాల పొడి కూడా వేసాను అన్నమాట. వేసి కలిపి ఇది పక్కన పెట్టుకున్నాను అన్నమాట. ఇలాగా ఇప్పుడు మనం ఇవన్నీ ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాం కదా, మొత్తము మిక్సీ పట్టుకోవాలి. మనము వాటర్ అనేది మనకు కావాల్సినంత ఇప్పుడు ఇందాక చేసిన వాటర్నే వేసుకోవాలి. మనకు వాటర్ ఎంత అవసరం అనేది ఇందాక మనం బెల్లం పాకం చేసినాం కదా, అది అంటే పాకం పట్టకుండా మసిలిచ్చి పెట్టుకున్నాం కదా, అదన్నమాట. మనం ఎంత కావాలో అప్పుడు అంతే మనం వాటర్ని తయారు చేసుకోవాలి బెల్లం నీళ్ళతోని. ఇలా చక్కగా అయినప్పుడు దీంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మనం సరిపడా చూసుకోవాలి, కొంచెం టేస్ట్ చూసి వేసుకోవాలి. కొంచెం దీంట్లోకి పసుపు కూడా వేసుకున్నా మంచి రంగు రుచి అనిపిస్తుంది కదా, అందుకు వేసుకొని ఇది మంచిగా మిక్సీ అయినాక ఈ బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని చాలా బాగుందండి రుచి, చాలా చక్కగా కుదిరిద్ది. ఇదే అందాజులాగా మీరు చేసుకోవచ్చు, మరి ఎక్కువ అవసరం లేదనుకున్నప్పుడు, ఎందుకంటే సంవత్సర కాలం నిల్వ అవసరం లేదు. ఇది ఒక ప్యాన్లో నూనె వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు అంటే కొన్ని శనగపప్పు, కొంత మెంతులు, ఈ తర్వాత కొన్ని ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి పోపు కాలినాక చక్కగా అందులోకి తాలింపు పెట్టుకోవాలి. ఎక్కువ నూనె కావాలంటే ఎక్కువ వేసుకోండి, కానీ పెద్దగా అవసరం లేదు మనకు. ఈ వీడియో నచ్చిందా? ఈ చట్నీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు ట్రై చేయండి, చాలా బాగుంది. ఇదే లెక్కన చేసుకోండి, చాలా కుదురుతుంది. Thank you.